ప్రశ్న ఎనభై తొమ్మిదో ప్రశ్న.
నాలుగు వందల ఎనభై తొమ్మిది.
బ్రదర్, మీరు యోబు సమాధి స్థలం చూసారా?
చూడలేదు.
చాలామంది ఒక నీరు చూపించి ఎక్కడ స్వస్థత కలిగింది అని చెప్తున్నారు. అసలు వాస్తవం ఏమిటి? యోబు అనుభవించిన శ్రమలు ఎంతకాలం అనుభవించారు? అసలు ఏ కాలంలో చెందినవారు? ఆ గ్రంథం రాసిన వారు ఎవరు? మీ అనుభవం వివరించండి. కానూరు తిరుపతిరావు గారు, శ్రీకాకుళం జిల్లా, వయసు ముప్పై సంవత్సరాలు, పీజీ.
పీజీ. బాగా అడ్రస్ రాశాడు. కానూరు తిరుపతిరావు గారు, శ్రీకాకుళం జిల్లా, వయసు thirty years, young young P G చేస్తున్నాడు.
తిరుపతిరావు గారు,
నేను యోబు సమాధి చూడలేదు, ఎందుకంటే నేను వెళ్ళింది ఇరాక్. ఇరాక్ పక్కనే పర్షియన్ కింగ్డమ్, అంటే పారసికుల సామ్రాజ్యం, ఇప్పుడు అనుకునే ఇరాన్.
ఇరాన్.
ఈ యోబు యొక్క సమాధి ఇరాన్లో ఉంది అని నేను ఇరాక్కి వెళ్ళాను.
యోమన్లో ఉంది.
ఇరాక్లో ఉంటే మాత్రం చూసేది, ఏ యోబు యొక్క సమాధిని చూడలేదు. కానీ ఏం రాస్తాను నేను? యోబు
సమాధి స్థలం చూసారా?
చూడలేదు.
చాలామంది ఒక నీరు చూపించి ఎక్కడ
నీరు నీరు చూపించా.
ఎక్కడ స్వస్థత కలిగింది అని చెప్తున్నారంట.
ఎక్కడ అది? అది ఏ ప్రాంతం? ఇప్పుడు జంజం అని చెప్పేసి సౌదీ అరేబియాలో ఉంది. అంటే హాజర్, హాగర్నే హాజర్ అంటారు వాళ్ళు. అబ్రహాం యొక్క రెండో భార్య హాగరు గర్భవతి అనేప్పుడు ఆమె కుమారుని కంటది, ఇస్సాకును అది ఇస్మా ఇస్మాయిల్ని కంటది.
ఇస్మాయిల్,
ఇస్మాయిల్ని కన్నప్పుడు ఇస్మాయిల్ని కన్నా పదమూడు సంవత్సరాలు దాటిన తర్వాత దేవుడు ప్రత్యక్షమై ఆది కాండం పదిహేడు అధ్యాయంలో చెప్తాడు అబ్రహాంకి, నీకు సారా ద్వారా కుమారుడు కలుగుతాడు. అది ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయంలో సంభవిస్తుంది. ఇరవై ఒకటో అధ్యాయంలో పుడతాడు. ఎవరు?
ఇసాకు
ఇస్సాకు. ఇస్సాకు పుట్టినప్పుడు అతడు పాలు మాన్పిస్తారు. ఏమనిపిస్తారు?
పాలు మానిపిస్తారు.
అప్పటికి ఇంచుమించుగా ఇస్సాక్కి ఇంచుమించుగా మూడు లేక ఐదు సంవత్సరాల లోపల ఉండొచ్చు. పూర్వకాలంలో పాలు చాలా కాలం తాగారు, సంవత్సరాలు సంవత్సరాలు తాగేవారు. అప్పటికి అతనికి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చాయి. ఎవరికి?
ఇస్మాయిల్.
ఇస్మాయిల్. ఆ ఇస్మాయేలు మరి ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయంలో ఇస్సాక్కి విందు చేస్తున్నప్పుడు, ఇస్సాక్కి పాలు మానిపించిన తర్వాత పెద్ద విందు చేస్తాడు.
విందు చేస్తున్నప్పుడు
ఎవరు?
అబ్రహాం
అబ్రహాం. అప్పుడు ఈ యొక్క ఇస్సాక్ అనే చిన్న కుమారుణ్ణి ఇంచుమించు పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి ఇస్మాయిలు అపహసించను ఉంటుంది, చూడదు, పరిహసించను లేక అపహసించను, పరిహసించను, అపహసించను.
పరిహరించు. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనం.
ఏం దేవత?
ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను.
ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను.
ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను చేసెను.
ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాం గొప్ప విందు చేశాడు.
అప్పుడు అబ్రహామునకు ఐగుప్తీయురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుడు చూచి పరిహసించుడు చూచి ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై యుండడని అబ్రహాముతో అనెను.
వెళ్ళగొట్టు, ఉండడని అని చెప్పేశాడు. అప్పుడు ఇంకా ఆ తగు ఎవరు తీర్చారు?
దేవుడు
దేవుడే దిగొచ్చి తీర్చాడు. అప్పుడు చెప్పాడు దేవుడు, మరి షారా చెప్పినట్టు వింటున్నావు కదా నువ్వు, నాకు గర్భం నేను ధరించలేకపోయాను కాబట్టి నా దాసి అయిన హాగరుతో పొమ్మంటే వెళ్ళావు, మరి ఆమె ద్వారా కుమారుడు కన్నావు. ఇప్పుడే చెప్ ఆమె మరి ఇప్పుడు చెప్తుంది, దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టమని చెప్తుంది. అప్పుడు విన్నావు కదా, పదహారు అధ్యాయంలో జరిగింది. ఆది కాండం పదహారు అధ్యాయంలో విన్నాడు.
విన్నాడు సారా మాట.
ఎవరమాట? ఇప్పుడు ఇరవై ఒకటో అధ్యాయంలో చెప్తుంది ఆమె, అదే సారా, దాసిని వెళ్ళగొట్టు.
దాని కుమారుని వెళ్ళగొట్టు.
కాబట్టి మరి ఆమె చెప్పినట్టు చెయ్యి చెప్తే అప్పుడు అబ్రహాము పదిహేడు పద్నాలుగో వచనం.
పద్నాలుగు వచనం. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనం. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకుని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేశాను.
లేచి
ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను. ఆ తిత్తిలో నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాని పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేను అని అనుకుని వింటివే దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను.
పడవేసి
ఆమెకెదురుగా కూర్చుండి, ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను.
వినెను.
అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరును పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరం వినియున్నాడు. నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకునుము, వారిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కనులు తెరిచినందున ఆమె నీళ్ల ఓట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చాను.
నింపి ఇది ఇప్పుడు ఆ నీళ్లు ఎక్కడి నుంచి వచ్చాయి? భూముల నుంచి వచ్చాయి. దాన్ని ఇప్పుడు సౌదీ అరేబియా అంటున్నారు. కర్ర ఇది, ఇదిగో సౌదీ అరేబియా. ఏంటిది?
సౌదీ అరేబియా.
ఇదిగో సౌదీ అరేబియా ఇక్కడ జరిగింది. ఎక్కడ జరిగింది?
సౌదీ అరేబియాలో జరిగింది.
దీన్నే ఇక్కడ జరిగింది. దీన్ని ఇప్పుడు ఏమంటున్నారు? సౌదీ భయంకరమైన ఎడారి, నీళ్ళుండవు అక్కడ. నీళ్లు భూమిలోంచి వచ్చాయి.
వచ్చినాయి.
దాన్ని వాళ్ళు జంజం ఏమంటారు?
జంజము నీటి ఓట.
ప్రపంచంలో ఎక్కడ ముస్లిం ఉన్నా జీవితంలో ఒక్కసారైనా
మక్కా
సౌదీ అరేబియాలో ఉంది జంజం. అక్కడ మక్కా అని చెప్పేసి పెద్ద దేవాలయం కట్టుకునే వాళ్ళు. ఆ జంజం అనే నీళ్లు ఎక్కడే దేవుడు ఆ పిల్లవాడు ఆమె తాగడానికి నీ భూముల నుంచి నీళ్లు అవి ఇప్పటికీ వస్తున్నాయట.
నీటి ఓట తెరిచిండు, త్రపించారు.
ఆ నీళ్లు స్వస్థత కూడా ఇస్తారని ఇస్తుందని ఒక నమ్మకం. ఎవరికైనా రోగాలు వస్తే ఆ నీళ్లు తాగుతారు.
స్వస్థ ఇస్తుంది.
అలాగే గుల్షన్ ఫాతిమా అంటే పాకిస్తాన్ అమ్మాయి, వాళ్ళ నాన్న కూడా తీసుకెళ్తాడు అక్కడికి.
గుల్షన్ ఫాతిమా
గుల్షన్ ఫాతిమాకి ఒక చెయ్యి కాలు చచ్చిపడిపోయింది, ఒక చెయ్యి వచ్చకాలు. సౌదీ అరేబియా తీసుకెళ్ళి ఆ నీటి ఊట అలా వస్తూ ఉంటుందన్నమాట. దేవుడు ఆ నీటిని తెరిచాడు, అది జీవజలంగా తయారైంది, అలా వస్తానే ఉంటుంది అది. ఆ నీళ్లు తాగితే స్వస్థ వస్తుందని ఒక నమ్మకం. అప్పుడు గుల్షన్ ఫాతిమా అమ్మాయిని వాళ్ళ నాన్న తీసుకెళ్ళి ఒక బిందె నీళ్లు కొని కొనుక్కోవాలి. నీళ్ళు చాలా డబ్బు సంపాదించినారు వాళ్ళు. ఆమె నెత్తి మీద కిందకి పోతాడు. ఎవరి నెత్తి మీదకి?
గుల్షన్ ఫాతిమా
గుల్షన్ ఫాతిమా ఉంది, తెర చినిగెను అంటే అని పుస్తకంలో ఉంటుంది.
తెర చినిగాను.
పోసి చూస్తాడు, ఏమి రావాలి?
స్వస్థత రావాలి.
రాలేదు. అంటే అదొక మూఢనమ్మకం.
స్వస్థత రాలేదు.
అదన్నమాట ఈయన రాసింది ఇక్కడ.
ఈ నీళ్ళు గురించి రాసిన సౌదీ అరేబియా నీళ్ళు, ఈ నీళ్ళు ఇదిగో అక్కడ అంట కదా, ఏమని నీరు చూపించి ఇక్కడ స్వస్థ కలిగింది అని
సౌదీ అరేబియా నీరు. చాలామంది ఒక నీరు చూపించి స్వస్థత కలిగింది అని చెప్తున్నారు.
ఇటువంటిది ఇంకోటి ఉంది కొత్త నిబంధనలో, యోహాను సువార్త ఐదో అధ్యాయంలో. అది బెతెస్దా కోనేరు, అక్కడ స్వస్థ వచ్చేది. అది చూశాను నేను. అంటే నేను రెండు వేల పదహారులో దేవుడిని ఇశ్రాయేలు తీసుకెళ్ళినప్పుడు ఈ నీళ్లు స్వస్థ ఇచ్చేది.
అది చూసారు.
ఈ నీళ్ళు బెతెస్దా కోనేరు నీళ్ళు.
బెతెస్దా కోనేరు.
ఎటువంటి రోగి అయినా దేవదూత వచ్చి ఆయా కాలములలో వచ్చి కదుపుద్ది నీళ్లు. ఎటువంటి రోగి అయినా సరే దిగారంటే స్వస్థ వచ్చేది. అందుకని ఆ మంటపం చుట్టూరు పడుకుని ఉండేవారు రోగులు. ఎప్పుడు రాత్రులని పగలని లేకుండా ఎప్పుడు కదులుతాయో నీళ్లు, చదువు స్వస్థ వచ్చేది.
యోహాను సువార్త ఐదవ అధ్యాయము రెండవ వచనం. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి ఐదు మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేట్లో దిగి నీళ్లు కదిలించడం కలదు. నీరు కదిలించబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడిన గనుక ఆ మంటపములలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండ్రి.
వ్యాధి గలవాడైనను వారు స్వస్థ వచ్చేది. కొత్త నిబంధనలు ఉంది ఇది యోహాను సువార్త. కానీ పాత నిబంధనలో ఈ సౌదీ అరేబియా నీళ్ళు మాత్రం స్వస్థ, ఇది నమ్మకం అంతే.
కలిగించు.
కాబట్టి ఇంకేమడుగుతున్నాడు ఈయన ఈ కానూరు తిరుపతిరావు?
అసలు వాస్తవం ఏమిటి? యోబు అనుభవించిన శ్రమలు ఎంతకాలం అనుభవించారు?
అది ఎంతకాలం అనిపించాడు? అతనికి వచ్చిన రోగం ఏంటి? స్ఫోటకం. అంటే నడినెత్తి నుంచి అరికాల వరకు అదే వస్తుంది.
స్పాట్ అరికాల వరకు బాధగల కురుపులు,
దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
Chicken pox
Chicken pox. Chicken pox అంటారు. నడినెత్తి నుండి అరికాళ్ళకు వచ్చింది.
అరికాల వరకు
అది ఎంతకాలం ఉంటుంది? కరెక్ట్గా సెవెన్ డేస్ ఉంటుంది. ఎన్ని రోజులు ఉంటుంది?
సెవెన్ డేస్,
ఏడు రోజులు ఉంటుంది. అది ఎన్ని రోజులు ఉంటుంది?
ఏడు రోజులు,
ఏడు రోజులు. అది మాన్నాకి ఇంకొక ఏడు రోజులు వచ్చి ఉంటుంది మనిషి మీద. మొత్తం పదిహేను రోజులు, ఆల్ టుగెదర్ పదిహేను రోజులు.
పదిహేను
ఈ పదిహేను రోజులకి ఇది తగ్గిపోతుంది. అంటే
పదిహేను రోజులకి తగ్గిపోవాలి
దాని పీరియడ్ అంతే. అరి నడినెత్తి మొదలుకొని అరికాల వరకు వచ్చింది.
అరికాలు.
చదువు యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో.
ఆ యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో చదువు.
యోబు గ్రంథము
మొదటి అధ్యాయం
మొదటి అధ్యాయము పదకొండవ వచనం. అయినను నీవు ఇప్పుడు నీ చెయ్యి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతను నీ ముఖం ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవునని యెహోవాతో అనగా, యెహోవా ఇదిగో అతనికి కలిగిన సమస్తము నీ వశము ఉన్నది, అతనికి మాత్రము ఏ హాని చేయకూడదని అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళెను.
రెండవ రెండో అధ్యాయం రెండవ అధ్యాయము నాలుగు నుంచి.
యోబు గ్రంథం రెండో అధ్యాయం నాలుగు వచనం. అపవాది చర్మము కాపాడుకున్నట్టుగా చర్మమును, తన ప్రాణమును కాపాడుకుంటే తనకు కలిగింది యావత్తును నరుడిచ్చును కదా. ఇంకొకసారి నీవు చేయి చాపి అతని ఎముకను అతని దేహమును మొత్తినేడ్ల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అనెను.
ఏడవ వచనం.
కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకు నడినెత్తి వరకు
అదిగో అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో ఇది పెద్ద స్ఫోటకం, పెద్ద పెద్ద కొండలేస్తాయన్నమాట.
నడినెత్తి వరకు బాధగల కురుపులతో కురుపులతో యోబును మొత్తెను.
అందుకని బూడిద కూర్చున్నాడు. ఎందుకు కూర్చున్నాడు?
బూడిదలో కూర్చున్నాడు.
అరికాళ్ళు నిలబడనక లేదు, పడుకోనక లేదు, నెత్తి నుంచి
అరికాలు వరకు.
కాబట్టి ఈ రోగం ఇంచుమించుగా పదిహేను రోజుల్లో లోపులో, పదిహేను రోజులు ఈ లోపల వాళ్ళ యొక్క అతని యొక్క స్నేహితులు వచ్చారు.
లోపల వచ్చారు.
ఇదిగో పదమూడో అధ్యాయం పదమూడో వచనం.
యోబు గ్రంథము పదమూడో అధ్యాయము పదమూడవ వచనం. యోబు గ్రంథం పదమూడు పదమూడు. నేను మాట్లాడేదను.
యోబు గ్రంథము రెండవ అధ్యాయం పదమూడవ వచనం.
యోబు గ్రంథం రెండో అధ్యాయం పదమూడవ వచనం. అతని బాధ, యోబు యొక్క బాధ అత్యధికంగా ఉండినని గ్రహించి ఎవరును అతనితో ఒక మాట ఎన్నో పలుకక రేయింబగళ్ళు ఏడు దినములు అతన్ని అతనితో కూడా నేలను కూర్చుండిరి.
ఎవరి బాధ? ఉండేనని గ్రహించి అది ఏడు రోజులు. ఎన్ని రోజులు?
ఏడు రోజులు.
బాధ ఎక్కువగా ఉందని చెప్పి ఏడు రోజులు అతనితో కూర్చున్నారు. కూర్చున్నారా?
కూర్చున్నారు.
కూర్చున్న తర్వాత మొదలెట్టారు మూడో అధ్యాయం నుంచి. అది ఏడు రోజులు ఆ బాధ ఉంటుంది. అది మా అన్నకు ఒక ఏడు రోజులు, రెండేళ్ళు ఆల్టు కదా పదిహేను రోజులు అన్నమాట.
పద్నాలుగు
ఇక్కడ రాశాడు ఈ పదమూడవ వచనం ఉంది కదా, అతని బాధ అత్యధికముగా ఉండను గ్రహించి ఎవరును
అత్యధికంగా ఉండినని గ్రహించి అతనితో ఒక మాట ఎన్నో పలకక రేయింబగళ్ళు ఏడు దినములు అతనితో కూడా నేలను కూర్చుండిరి.
ఏడు దినములు అతనితో కూర్చున్న తర్వాత అప్పుడు యోబు మాట్లాడడం మొదలెట్టాడు.
నేలను కూర్చుండిరి.
దాని తర్వాత వీళ్ళు మాట్లాడడం మొదలెట్టారు. ఇవన్నీ కలిపి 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 ఏమైంది? అస్థిపంజరంలాగా అయిపోతాడు. కాబట్టి ఇంచుమించుగా ఏడు రోజులు అధికమైన బాధ ఉంటుంది. అక్కడి నుంచి అది నెమ్మదిగా గబుక్కు తగ్గిపోతుంది.
తగ్గుతుంటుంది.
ఇంకొక ఏడు రోజులు తీసుకుంటుంది. అందుకని పద్నాలుగు రోజులు చెప్తున్నాను. అందుకని ఈ విషయం తెలుసుకోవాలి. ఎవరు ఎవరు
తిరుపతిరావు గారు, కానూరు తిరుపతిరావు గారు.
ఏడు ఏడు పద్నాలుగు రోజులు ఇంచుమించుగా ఈ లోపల మరి ఆ రోగం తగ్గిపోవడం, దేవుడు ప్రత్యక్షమవడం, దేవుడు ప్రత్యక్షమైపోయాడు.
పద్నాలుగు ప్రత్యక్షమవడం.
అప్పుడు యోబుని హెచ్చించాడు. ముగ్గురు స్నేహితుల్ని సరిచేసి యోబు మీకోసం ప్రార్థన చేస్తాడు, అప్పుడు మీరు స్వ మీరు స్వస్థపడతారు, లేకపోతే మీ శాపం నిలిచి ఉంటుంది. యోబు మాట్లాడేట్టుగా మీరు మాట్లాడలేదు అని ఆ ముగ్గురు స్నేహితుల్ని దేవుడు ఏం చేశాడు?
గద్దించాడు.
గద్దించాడు. అంటే యోబు చాలా పవిత్రమైన వ్యక్తి. కాబట్టి ఈ విధంగా బైబిల్లో విషయాలు తెలుసుకోవాలి. ఇంకేమన్నాడు? అసలు ఏ కాలానికి చెందినవాడు అంటే
ఏ కాలానికి చెందినవారు?
బైబిల్లో చాలా విషయాలు ఏ కాలమో రాయబడలేదు, కానీ కొన్ని చోట్ల రాయబడింది. ఈ విషయం చూడాలంటే చరిత్రకు వెళ్ళాలి. ఇదే ఒక్క బైబిల్లోనే కాదు, చరిత్రకి వెళ్తే చరిత్రలోంచి కొంతమంది తీసి రాశారు.
చరిత్రకి వెళ్ళాలి.
అదంటే క్రీస్తు పూర్వము రెండు వేలు నుండి పద్దెనిమిది వందల మధ్యలో క్రీస్తు పూర్వం
రెండు వేల నుంచి పద్దెనిమిది వందల లోపు.
యోబుకి ఎందుకు ఇంత భక్తి వచ్చిందంటే, భక్తి ఎప్పుడు మొదలైంది? దేవుడు అబ్రాహాముకి అబ్రాహాముకి ప్రత్యక్షమైన తర్వాత. అబ్రాహాముకి హాగరు వల్ల ఒక కుమారుడు, దాని తర్వాత సారా వల్ల ఒక కుమారుడు, ఉపపత్ని వల్ల కొంతమంది పిల్లలు, ఉపపత్ని వల్ల వాళ్ళు ఎంతమంది వాళ్ళని తూర్పు దేశం పంపించేస్తాడు.
చారా వల్ల ఇస్సాకు, కొంతమంది పిల్లలు.
ఉంటుంది చూడు, వారిని తూర్పు దేశముగా పంపివేశాను. అందుకని ఊజు దేశము తూర్పులో ఉంటుంది.
ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయము ఆరో వచనం. అబ్రహాము తన ఉపపత్నుల కుమారులకు ఉపపత్నుల కుమారులకు బహుమానములిచ్చి తను సజీవుడిగా ఉండగానే తన కుమారుడికి ఇస్సాకు నొద్ద నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేశాను.
అంటే కుమారులకు ఉండగానే అందుకని యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో తూర్పు మూడవ వచనం,
యోబు గ్రంథం మొదటి అధ్యాయం మూడవ వచనం. అతనికి ఏడు వేల గొర్రెలను, మూడు వేల ఒంటెలను, ఐదు వందల జతల ఎడ్లను, ఐదు వందల ఆడుగాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా ఉండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో జనులందరిలో అతడే గొప్పవాడిగా ఉండెను.
ఏడు వేల గొర్రెలను, తూర్పు దిక్కు జనులందరిలో తూర్పు దిక్కు పంపేశాడు వాళ్ళని, తూర్పుకు తూర్పు వైపుకి.
పంపిస్తాను.
కాబట్టి ఈ విధంగా ఇతడు తూర్పు దేశంలో కాపురం ఉన్నాడు. కాబట్టి ఈయనేం ప్రశ్న ఏంటి? ఆ గ్రంథం వ్రాసిన వారు ఎవరు?
అంటే గ్రంథాలు రాయడం ఎక్కడ మొదలైంది?
మోషే కాలం నుంచి.
మోషే కాలంలో మొదలైంది. ఆది కాండము, నిర్గమకాండము, లేవికాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండం యోబు కాలంలో రాశాడు.
నిర్గమకాండం, లేవికాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం.
పూర్వకాలంలో ఏదైనా చరిత్ర జరిగితే అది కంప్యూటర్ వల్లే బుర్రలో ఉండిపోయింది, మర్చిపోయేవారు కాదు. అంటే ఇప్పుడు ఏదైనా వస్తువు కావాలని వరండాలోంచి ఇంట్లోకి వెళ్తున్నాం.
మర్చిపోయేవారు కాదు.
ఇంట్లోకి వెళ్ళి ఎందుకు వచ్చాను లోనికి అంటే మళ్ళీ వరండాలోకి వెళ్తేనే కానీ మరి అప్పుడు ఇప్పుడు మరుపు ఎక్కువైపోయింది, పుట్టినే మర్చిపోతున్నాను.
మర్చిపోతున్నారు, గుర్తు రావట్లేదు.
నేను నేను మరీ ఎక్కువ మర్చిపోతున్నాను, మర్చిపోదు. ఆ కాలంలో ఏమైతే జరిగిందో అది ఎలా ప్రింట్గా ప్రింట్ అయిపోయి ఉంటుంది బుర్రలో, కంప్యూటర్ లాగా. ఆ విధంగా యోబు చరిత్ర, యోబు ఎవరికి పుట్టుంటాడంటే అబ్రహాము సంతానం పుట్టు. తనకి ఉపపత్ని కుమారుని తూర్పు వైపుకి వాళ్ళందరికీ సున్నతి చేశాడు.
పంపివేశారు,
సున్నతి అబ్రహాముకి ఎవరు పుట్టినా, అబ్రహాము ఎవరిని వెండితో కొన్నా వాళ్ళందరికీ ఏం చేశాడు?
చేశారు, సున్నతి చేశారు, సున్నతి చేశారు, చేశారు.
సున్నతి ఉంటుంది చూడు, పదిహేడవ అధ్యాయంలో
ఆదికాండం పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, ఇరవై ఒకటో వచనం, ఇరవై మూడవ వచనం.
ఇరవై ఒకటవ వచనం,
అప్పుడు అబ్రహాము తన కుమారుడైన ఇష్మాయేలును,
అప్పుడు అబ్రహాము ఇస్రా ఇస్మా ఇస్మాయిలుకు
తన ఇంట పుట్టిన వారందరినీ, తన వెండితో కొనబడిన వారందరినీ అబ్రహాము ఇంటి మనుషుల్లో ప్రతి వారిని పట్టుకుని దేవుడు తనతో చెప్పిన ప్రకారము ఆ దినమందే వారి వారి గోప్యాంగ చర్మమున సున్నతి చేసెను.
అందరిని అంటే అబ్రహాము దగ్గర ఎవరున్నప్పటికీ వారందరూ యెహోవా దేవుని నమ్ముకున్నారు. అబ్రహామును బట్టి అందరికి సున్నతిలో అందరికీ భక్తి, అందులో ఒకడు యోబు.
చేశారు,
అందుకని క్రీస్తు పూర్వం రెండు వేలు ఎవరు అబ్రహాము కాబట్టి అతనికి సంతానం పుట్టాడు కాబట్టి రెండు వేలు నుండి పద్దెనిమిది వందలు క్రీస్తు పూర్వం రెండు వేలు నుండి అంటే తగ్గుతూ ఉంటుంది కిందకి.
పద్దెనిమిది వందలు
క్రీస్తు పూర్వం అంటే తగ్గుతా ఈ మధ్యలో రాశారు ఉండొచ్చు అని దానియేలు రెఫరెన్స్ బైబిల్లో యోబు గ్రంథంలో ఏ కాలం వాడనే దానికి ఉంది.
ఉంటారు.
మనం మనం చెప్తున్నామంటే ఇంకో గ్రంథంలో ఉండాలి కదా. మనం అంతర్గత మనం చెప్పేస్తామంటే
చెప్పలేము, తెలుసుకుని చెప్ప.
మనం ఏం చెప్పాలన్నా గ్రంథంలో ఉండాలి. ఆ గ్రంథంలో ఉన్నది వాళ్ళు ఎతకలేరు, వాళ్ళకి ఆ గ్రంథం దొరకదు. మనకు దొరికే మనం చెప్పగలుగుతాం. దానియేలు రెఫరెన్స్ బైబిల్ చెప్పి ఉంటుంది.
ఈ మధ్యన చాలా పద్దెనిమిది సంవత్సరాలు ప్రయాసపడి రాశారు. అందులో ఏమి రాస్తున్నాడు? కాలము క్రీస్తు పూర్వము రెండు వేల నుండి పద్దెనిమిది వందల గోత్రకర్తలలోని ఒక సంభవం వ్రాయబడిన కాలం. కరెక్ట్గా ఇప్పుడే రాశారని చెప్పలేము. అబ్రహాము తర్వాత వాడు అబ్రహాము
తర్వాత వాళ్ళు
అని తెలుసుకోవాలి. ఇంకేం రాస్తున్నాడు ఈయన?
అంతే.
ఆ గ్రంథ ఆ గ్రంథం రాసిన వారు ఎవరు తెలీదు.
ఎవరు
అంటే తెలీదంటే ఒకవేళ అయితే మోషే రాయాలి, మరి ఆదికాండం ఎవరు రాశారు?
మోషే రాశారు.
అప్పుడు మోషే పుట్టేటి?
లేదు, పుట్టలేదు.
నిర్గమకాండం నుంచి ఉన్నాడు మోషే. సంఖ్యాకాండం, లేవీకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం రాశాడు. కాబట్టి ఈ గ్రంథాన్ని ఒకవేళ మోషే రాసి ఉండొచ్చు.
మోషే.
ఇక్కడ చరిత్ర ఒకరినొకరికి కంఠస్థ వస్తుంది కదా, అలా రాసి ఉండొచ్చు. లేకపోతే యెహోషువ రాసి ఉండొచ్చు అని అనుకుంటున్నారు. ఇంకేమంటున్నాడు ఇక్కడ?
మీ అనుభవం వివరించండి.
మరి చదువు, ప్రశ్న చదువు.
బ్రదర్, మీరు యోబు సమాధి స్థలం చూసారా?
చూడలేదు.
చాలా మంది ఒక నీరు చూపించి ఇక్కడ స్వస్థత కలిగింది అని చెప్తున్నారు.
ఆ నీరు రెండు చోట్ల, ఒకటేమో సౌదీ అరేబియాలో జంజం నీళ్ళు, అంటే దేవుడు ఆ చిన్న కుమారుని బతికించడానికి, తన తల్లిని బతికించడానికి నీరు లేని చోట ఇప్పటికీ వస్తుంది అది, పక్క ఎడారి అది.
నీటి ఓట తెరిచారు.
రెండోది కొత్త కొత్త నిబంధనలో
బేతెస్ద కోనేరు. బేతెస్ద కోనేరు.
యోహాను సువార్త ఐదో అధ్యాయం బెహస్తా కోనేరు, ఇక్కడ స్వస్థతలు జరుగుతున్నాయి. అది నీరు దగ్గర స్వస్థతలు బైబిల్లో ఉంది మరి అని తెలుసుకోవాలి ఆయన.
అవును.
మళ్ళీ ఇక్కడ అంటాడు, యోబును అనుభవించిన శ్రమలు ఎంతకాలం అనుభవించాడు?
ఎంతకాలం అనుభవించారు?
ఎంతకాలం ఉంటుంది అది? వచ్చిన దగ్గర నుంచి పదిహేను రోజులు. అంటే నాకు వచ్చింది స్ఫోటకం.
వచ్చిన దగ్గర పదిహేను రోజులు.
వాడు ఇప్పుడు కొంచెం బొగ్గు మీద అక్కడక్కడ ఉంటాయి, పెద్ద మచ్చ ఉంటుంది ఇక్కడ. నా చిన్నప్పుడు వచ్చింది పెద్ద కొండ లేకంగా.
వచ్చింది
ఒకసారి కంట్లు వేస్తుంది, కంట్లు అయితే కళ్ళు పోతుంది, కంట్లు అయితే.
కళ్ళు పోతాయి.
కాబట్టి ఈ విషయం తెలుసుకోవాలి. ఎన్ని ఎంతకాలం సమర్పించాడు? ఇంచుమించుగా పదిహేను రోజులు, ఫిఫ్టీన్.
ఎస్.
ఇక్కడ ఏడు రోజులు అక్కడ రాస్తుంది. ఏడు రోజులు అతని బాధను బట్టి ఎవ్వడు నోరెత్తలేదు. ఏడు రోజులు. ఏడు రోజుల తర్వాత బాధ తగ్గుతూ వస్తుంది, చాలా వేడి వస్తుంది.
మొదలుపెట్టారు.
పెద్ద కొండలు ఎత్తని స్ఫోటకంలో చాలా వేడి వచ్చేది.
ఆ వేడి భరించలేనమాట. ఆ సలుపు ఒక రకమైన దురద, ఒక రకమైన ఓ అతను అందుకే చిలంపితో కోసుకున్నాడు, సాతాను ముట్టాడు.
దురద.
అందుకనే దాన్ని స్ఫోటకాన్ని హిందువులు
అమ్మవారే
అమ్మవారు సైతానిగాడి యొక్క
రోగం
రోగము. ఆ సైతానిగాడు ఎవడు? యోబు కాలంలో దేవుని దగ్గరికి వెళ్ళినాడు. సరిపోతుంది. ఇప్పుడు చరిత్రలో అన్ని అన్ని మాటలు కరెక్టే, అది బైబిల్లోకి తెచ్చుకోవాలి. కాబట్టి ఇంతటితో ఈ యొక్క కానూరు తిరుపతిరావు శ్రీకాకుళం జిల్లా తెలుసుకోవాలని, ఈయనతో పాటు ఈ విషయాలు మిగతా తెలుసుకోవాలని, ఒకవేళ ఎక్కువగా తెలుసుకోవాలంటే అంతకన్నా ఆధారం బైబిల్లో లేదు.
లేదు
లేకపోతే బైబిల్ నిఘంటు తీసుకోవాలి. అంటే అందులో యోబు అనే సబ్జెక్ట్ ఉంటుంది, యోబు అని తీయాలి.
బైబిల్ నిఘంటు,
అక్కడ రాస్తాడు ఏమేమి జరిగిందో ఏంటనేది, ఆ విధంగా తెలుసుకో. ఇక్కడితో జవాబు పూర్తి చేస్తాను.